హీరో Nagarjuna గదిలో కాబోయే కోడలు samantha వెళ్ళింది. మన్మధుడి గదికి samantha ఎందుకు వెళ్ళిందనే కదా మీ సందేహం? అయితే ఈ కథనం వినండి. హీరో Nagarjuna తదుపరి చిత్రం రాజుగారి గదిలో నటించనున్నాడు. ఇందులో samantha కూడా నటించబోతుందట. పీవీపీ సంస్థ రాజుగారి గది సీక్వెల్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఓంకార్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ సీక్వెల్ నాగ్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ చిత్రంలో ముగ్గురు కథానాయకులు ఉండబోతున్నారు. ఇప్పటికే samantha రణ్సీరత్ కపూర్లను ఎంపిక చేశారు. మరో హీరోయిన్ ని ఎంపిక చేయాల్సి ఉంది. గతంలో అక్కినేని ఫ్యామిలీ ప్యాక్ మనం అనే సినిమాలో నాగ్తో samantha కలిసి నటించింది. ఇప్పుడు అఫీషియల్ గా నాగ్ కోడలి హోదాలో తొలిసారిగా నాగ్ సినిమాలో మెరవనుంది. మరి మామా కోడళ్ళు నటిస్తున్న రాజుగారి గది సీక్వెల్ ఏ రేంజ్ లో హిట్ అవుతుందో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.